Telangana Times న్యూస్కి స్వాగతం. ప్రపంచ తల్లిపాల వారోత్సవాల సందర్భంగా హైదరాబాద్ జిల్లా సనత్ నగర్ నియోజకవర్గం బేగంపేట్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్లో ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని Rotary Club of Hyderabad Mid Town మరియు Inner Wheel Club of Kohinoor మరియు దాత్రి కాంప్రహెన్సివ్ లాక్టేషన్ మేనేజ్మెంట్ సెంటర్ మరియు మదర్స్ మిల్క్ బ్యాంక్, నిలోఫర్ హాస్పిటల్ సిబ్బంది సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ జె వెంకటి, జిల్లా వైద్య ఆరోగ్య విభాగం అధిపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జి వెంకటి గారు మాట్లాడుతూ, తల్లి పిల్లల ఆరోగ్య పరిరక్షణకు NGO ఆర్గనైజేషన్స్ తీసుకున్నటువంటి చొరవను ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ oncologist doctor Geetha Nagasri, medical officer Priyamvada, manager operation doctor Neeraj Mahorkar, lactation counsellor Swapna, doctor Mumtaz, doctor Shruti, Rotary Club of Hyderabad Mid Town అధ్యక్షురాలు అజీరా అదీబ్, secretary Chandrasekhar, Inner Wheel Club of Hyderabad Kohinoor Lali secretary తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు అందిస్తున్న సేవలను ప్రశంసించారు.
He came in his busy schedule. So, sir, could you just tell few words?
Good afternoon. Respected dignitaries on the dais and off the dais. అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. వినిపిస్తుందా? క్లారిటీ ఉందా? అంటే బ్రేక్ బ్రేక్ అవుతుందా? ఆ? ఇప్పుడు ఓకే? ఓకేనా? ఓకే. సో దేనిపైన మాట్లాడుకుంటున్నాం? So breast feeding. మీరెందరూ అందరు పిల్లలకు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చారు? అందరు ఇచ్చారా? ఇవ్వని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీరు ఒక్కదానివా? ఎందుకు ఇవ్వలేదు? నువ్వు ఇవ్వలేదా? ఎందుకు? కారణం ఏంటి? చెప్పండి.
Pregnant. Very good. Okay. So, మీరు ఎన్ని రోజులు బేబీకి మిల్క్ తాగిపించారు? బ్రెస్ట్ ఫీడింగ్ ఎన్ని రోజులు ఇచ్చారు? 2 ఇయర్సా? అందరూ 2 ఇయర్సా? 3 ఇయర్స్ ఇచ్చావా? ఓకే. నువ్వు 3 ఇయర్స్, నువ్వు 4 ఇయర్సా? 3 years. Okay. Only 6 వాళ్ళు ఎవరు ఉన్నారా? 6 మంత్స్ లేదా? ఓకే. నువ్వు ఓన్లీ 6 మంత్సా? ఎందుకు? నీకు పాలు రాలేదా? ఓకే. అంటే మంచిగా తినలేదా? మీ అత్తగారింటి కాడ ఉన్నావా? ఉన్నావా? లేదు. So breast feeding. So తల్లి పాలకు మించింది ఏమైనా ఉందా? ఎనీథింగ్? నథింగ్. అమ్మను మించింది ఏమైనా ఉందా? అది కూడా లేదు. అమ్మను రిప్లేస్ చేయగలిగే వాళ్ళు ఎవరు ఉన్నారా? ఎనీబడి? నోబడి. దేవుడు మనకు కనిపించాడా ఇంతవరకు? ఎప్పుడైనా కనిపించాడా? నీకు ఇది ఇస్తా, అది ఇస్తా అని చెప్పారా? అమ్మవారు కనిపించాడా మీకు? అమ్మవారు కనిపించాడా? లేదు. ఇప్పుడు మనం బోనాలు చేసుకున్నాం కదా, కానీ ఎవరు కనిపిస్తున్నారు రోజు? రోజు ఎవరు కనిపిస్తున్నారు? అమ్మ కనిపిస్తుంది. సో ఈ భూమి మీద కనిపించే దేవుడు ఎవరు? అమ్మ. తల్లి అనేది కరెక్ట్, తండ్రి అనేది నమ్మకం. ఓకే. సో ఇప్పుడు ఏం చెప్తున్నారు ఈరోజు? ఈ బ్రెస్ట్ ఫీడింగ్ గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము? ఎందుకు మాట్లాడుకుంటున్నాం? మీరు ఇక్కడ చూస్తే మీరు అందరూ ఏమంటున్నారు? అందరం మేము బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చామంటున్నారు, 3-3 సంవత్సరాలు ఇచ్చామంటున్నారు. కానీ నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వే ఏం చెప్తుందంటే, పుట్టిన గంట లోపలే దాంట్లో పాలు పర్సంటేజ్ ఎంత ఉందని చెప్తున్నారు? Only 37%. Within 1 hour లోపల పాలు పట్టేటోళ్ళ సంఖ్య ఓన్లీ 37% మాత్రమే ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. సరే, ఈ మధ్యలో మీరు పెట్టిన ఎఫర్ట్స్ తోటి అది దాదాపు 50 వచ్చింది అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మరి డెలివరీస్ అన్ని ఎక్కడ జరుగుతున్నాయి?